నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్.
నమస్తే అమ్మా, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి మా జగన్కు. అమ్మా తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి బా జగన్కు. జగన్కు అవునా? తీసుకో.
రెండు ఊళ్ళు తిరగాల.
తిరుగుతానా? నమస్తే అమ్మా, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి మా జగన్కు. ఫ్యాన్ గుర్తు కొట్టేయండి మా జగన్కు. నమస్తే అమ్మా, నమస్తే అమ్మా, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి మా జగన్కు. నమస్తే అమ్మా, మా జగన్కు. ఏమ్మా నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తు కొట్టేయండి మా జగన్కు. నమస్తే అమ్మా, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి మా జగన్కు. అవునా? నమస్తే అమ్మా, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి మా జగన్కు.
ఓమతి విలేజ్లో
అట్లనా? ఆహా, నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తు కొట్టేయాలా? ఇంకా ఏమన్నారా?
గడప గడప నడిచొచ్చే బడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే. బడి గంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే. కంటి నీరు తుడిచే మా అమ్మఒడి నువ్వే. మేలు కొలుపు మా బతుకు మలుపు, రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
జగన్కు.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా.
నమస్తే అమ్మా, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా జగన్కు. నమస్తే అన్న, ఫ్యాన్ గుర్తు కొట్టేయండి నా జగన్కు. నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా జగన్కు. నమస్తే అమ్మా, నమస్తే అమ్మా, నమస్తే అన్న, తప్పకుండా సాయం చేయండి నాకు. తప్పకుండా అవునాలే ఉన్నా కొడుకు, అవునా అమ్మా జగన్కు. నమస్తే అన్న, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అన్న జగన్కు, సాయం చేయండి అన్న. అన్న వస్తున్నా, బాగుంటారు కదా? రైట్, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అన్న, సాయం చేయండి అన్న, సాయం చేయండి అన్న.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది.
నమస్తే అమ్మా, నమస్తే అమ్మా, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా, సాయం చేయండి అమ్మా.
మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు.
నమస్తే అవ్వా.
మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా.
సరే సరే అన్న,
ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
ఏనా తప్పకుండా సాయం చేయండి అన్న ఫ్యాన్ గుర్తుకు. చెప్పదామా
అసలొంచబోడు ఎవడికి మెడలు,
అన్న, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అన్న, సాయం చేయండి అన్న జగన్కు. అవునా అవునా
పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం.
మనూర్లో తిరుగుతూ గట్టిగా
సీమ పౌరుషం
గుర్తు కొట్టేయండి మా జగన్కు.
మా పింఛన్ వస్తుందా?
పట్టుకోమ్మా.
జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా.
రైట్ అమ్మా, వస్తున్నా.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
నమస్తే అమ్మా, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా జగన్కు. అమ్మా అవునా?
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు.
నమస్తే అమ్మా, నమస్తే అండి అన్న. నమస్తే అమ్మా, ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా జగన్కు.
రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరినో గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో.
ఫ్యాన్ గుర్తు కొట్టేయాలన్నా, సాయం చేయాలన్నా. నమస్తే అమ్మా,
గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహం.
నమస్తే అమ్మా, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
నమస్తే అమ్మా, తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా. ఈయన కూర్చున్నాం.
ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా.
జగనన్న జగనన్న జగమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీతో, రాజన్నకు పుత్రుడవు రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీతో, రాజన్నకు ప్రతిరూపం రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే.
కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం.